సో మనతో ఉన్నారు so beautiful actors and anchor Rashmi Gautam గారు. ఆవిడతో మాట్లాడతాం. Hello ma'am, ఎలా ఉన్నారు?
hello, బాగున్నానండి.
చాలా రోజుల తర్వాత మళ్ళీ మాకు హీరోయిన్గా, సో ఎలా అనిపిస్తుంది ఏంటి?
అఫ్ కోర్స్ చాలా బాగా అనిపిస్తుంది. హీరోయిన్గా కాకుండా ప్రతి ఒక కపుల్ ఆఫ్ మంత్స్లో కానీ ఇయర్స్లో కానీ యాక్టింగ్ అనేది నాకు చాలా ఇష్టం. నేను ఇండస్ట్రీలో వచ్చేటప్పుడు that was my dream to become an actor. పోతూ పోతూ then నాకు వచ్చే ఆపర్చునిటీస్లో it made me into a television host. కానీ ఈ రోజు I'm thankful for those opportunities, ఎందుకంటే ఆ, జనాల్లోకి నా పేరు గుర్తుందంటే it is only because of television. So extremely extremely proud of my choice. And అలాగే సినిమాలు అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మనలో ఉన్న క్రియేటివిటీ ఉంటుంది కదా, because hosting content కొంచెం అది లిమిటెడ్ ఉంటుంది. మనం ప్రతిసారి ఎంతో కొంత ఆ బాక్స్లోనే మనం చేస్తూ ఉండాలి పర్ఫార్మెన్స్. కానీ సినిమా వచ్చేసరికి క్యారెక్టర్ ప్లే చేస్తాం. It is not Rashmi, it is somebody else. So దానివల్ల you challenge your self క్రియేటివ్గా. సో అలాంటి మన క్రియేటివ్ జ్యూసెస్ అలా కాస్త కాస్త ఫ్లో ఉంటూ ఉంటే అప్పుడప్పుడు um, మనస్ఫూర్తిగా you feel happy, your content అంటే కంటెంట్గా ఫీల్ అవుతుంది.
కెరీర్ మొదట్లో టకటకా సినిమాలు చేశారు, సో వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. కానీ తర్వాత రష్మి గారి స్పీడ్ తగ్గింది అండ్ సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్నారా, లేకపోతే గతంలో చేసిన పొరపాట్లు మళ్ళీ చేయకూడదని చెప్పేసి అలా ఉన్నా?
సో ఇప్పుడు జనాలకి తెల్ తెలిసిన విషయమే కావచ్చు, మేబీ మీకు తెలియదేమో, I don't know. ఎందుకంటే నా జర్నీ వచ్చి ఇండస్ట్రీలో టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ అయ్యింది. అండ్ అంతకు ముందు కూడా కొన్ని ట్రయల్స్ జరిగాయి. ఇప్పుడు I come from absolutely no background kind of family అనొచ్చు, whatever, I have no background basically. So మనకి ఎక్కువగా తెలీదు ఏం చెయ్యాలి, సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు, సినిమా గురించి come from an absolutely teacher principal అట్లాంటి ఫ్యామిలీ నుంచి నేను వస్తాను. ఎప్పుడు అక్కడ సినిమా గురించి మనం చదువు గురించి పిహెచ్డి చేసుకోమంటారు కానీ సినిమా గురించి పిహెచ్డి చేసుకోమనరు. సో అలాంటప్పుడు when you don't have much knowledge about these things, you think every film అంటే ఎలా ఉంటుందంటే సినిమా, అది సినిమా అంటే మాలాంటి వాళ్ళకి మూవీ is a movie, అవన్నీ మనం చూడము, ఆలోచించము. సో బిగినింగ్ ఆఫ్ my కెరియర్లో కూడా కొన్ని కొన్ని చేశాను, స్లోగా నేర్చుకున్నాను, అర్థం చేసుకున్నాను ఇది కరెక్ట్గా జరగట్లేదు. Then TV చేశాను, దాని తర్వాత మళ్ళీ కొన్ని సినిమాలు చేశాను, మళ్ళీ టీవీ చేశాను. And I don't know, maybe ఇప్పుడు కూడా కొంచెం గ్యాప్ తీసుకోవచ్చు, దాని తర్వాత మళ్ళీ టీవీ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటా. See, I love to work, that is the most important thing. A medium అయినా కావచ్చు, సిల్వర్ స్క్రీన్ కావచ్చు, టీవీ కావచ్చు, ఇంటర్నెట్ మీడియం అయినా కావచ్చు, అంతే.
నందు గారి గురించి, ఆ, బొమ్మ బ్లాక్ బస్టర్ గురించి ఏం చెప్తారు ఫైనల్?
బొమ్మ బ్లాక్ బస్టర్ గురించి ఒకే ఒక మాట అండి, this is going to be a theatre experience. సాధారణంగా ఇప్పుడు ఇప్పుడున్న ఆఫ్టర్ కోవిడ్ అండ్ ఎస్పెషలీ ఆ ట్వంటీ ట్వంటీ టైంలో జనాలకి ఇంట్లో కూర్చొని సినిమా చూడడం అనేది అలవాటైపోయింది. కానీ నాకు తెలిసినంత వరకు ఒక టూ అవర్స్ సినిమా ఇంట్లో కూర్చొని చూస్తే అది ఈజీగా ఫోర్ అవర్స్ కానీ సిక్స్ అవర్స్ కానీ అవుతుంది. Because ఏదో ఒకటి పనులు జరుగుతూ ఉంటాయి ప్యారలల్లీ కాబట్టి ఆ డిస్ట్రాక్షన్స్ ఉంటుంది. కానీ మనం థియేటర్లో వెళ్ళి సినిమా చూసేటప్పుడు you will enjoy the flow.
అండ్ బొమ్మ బ్లాక్ బస్టర్ లాంటి cinema is totally based on the background score. ఆ ఎలివేషన్స్ అవన్నీ మనం ఇంట్లో మీ సౌండ్ థియేటర్ సిస్టమ్ ఎంత బాగున్నా you can't enjoy it. So ఆ ఫ్లోని మీ సినిమా అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా థియేటర్లోనే వెళ్ళి చూడాలి.
లాస్ట్ అండ్ ఫైనల్గా మీరు చాలామందితో పేరుగా యాక్ట్ చేశారు. బట్ సో టీవీలో మీరు అండ్ సుదీర్ గారు ఎంత అండ్ మీ పేరుని వెండి తెర మీద చూస్తాకి చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో అదేమైనా దగ్గరలో ఉందా? దాని గురించి ఏం చెప్తారు?
అంటే we're looking at scripts and all. ఇప్పుడు సుదీర్ గారు కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ కావాలి ఆ సినిమాలో, నాకు కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ కావాలి. అండ్ ఆల్సో ఆల్రెడీ సుదీర్ గారి దగ్గర నుంచి కానీ నా దగ్గర నుంచి కానీ, అంటే మన యాజ్ అ పేర్ ఎక్స్పెక్టేషన్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి. టీవీలో ఆల్రెడీ ఒక తెలిసిన ఒక హిట్ పేర్ కాబట్టి సినిమాలో కూడా అంతే హిట్ అవ్వాలి. జనాలకి మేము డిసప్పాయింట్ చేయకూడదు. So content is very very important. వేరే వాళ్ళతో I can experiment, ఎందుకంటే వేరే వాళ్ళతో ఏదైనా కొత్తగా ఉంటుంది. కానీ ఆల్రెడీ నన్ను అండ్ సుధీర్ని ఆల్రెడీ చాలామంది చూశారు, చాలా చేసిన కాంటెంట్ చూశారు. సో అవన్నీ మనం పక్కన పెట్టి కొత్తగా ఏదైనా వాళ్ళు చూపించాలి కాబట్టి it's taking time, but definitely అది అవుతుంది ఏదో ఒక రోజు.
Thank you ma'am.